నమస్తే, welcome to Q Tv Media. Divvela Madhuri రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఫేమస్ పర్సన్. ఆమె ఒక్క పోస్ట్ పెడితే చాలు సోషల్ మీడియాలో క్షణాల్లో లక్షల వ్యూస్ ఇట్టే వచ్చేస్తాయి, లైక్లు కూడా అలానే వస్తాయి. మరి ఇంత ఫిమేలియన్ పర్సన్ బిగ్ బాస్కి వెళ్తే అక్కడ ఆమె గేమ్ ప్లాన్ ఎలా ఉండబోతుంది, ఎందుకు వెళ్తున్నారు, ఏం ఆడబోతున్నారు, ఇవన్నీ తెలుసుకోవాలి కదా. ప్రస్తుతం మనతో పాటు దివ్వెల మాధురి గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడేద్దాం. ఇంత బోల్డ్గా ఉండే మీరు బిగ్ బాస్కి వెళ్తారు అనేటటువంటి ఒక న్యూస్ కూడా హల్చల్ చేస్తుంది. అండ్ ఒకవేళ వెళ్ళే ఛాన్స్ వస్తే వెళ్తారా, ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు?
నా ప్లేస్లో ఎవరున్నా సూసైడ్ చేసుకొని చచ్చిపోతారు.
కదా ప్రపంచం అంతా తలకిందలైపోయినా, ఇండియా పాకిస్తాన్ యుద్ధమైనా ఏదేమైనా కానివ్వండి, సో ప్రపంచంలో మీ ప్రేమ యుద్ధం మాత్రం ఆగదు.
యా హండ్రెడ్ పర్సెంట్ మమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి.
బట్ మీరు చెప్పండి, మీ జర్నీలో you turn ఏది ఎక్కడ స్టార్ట్ అయింది అంటారు?
నిజం తెలుసుకోకుండా నన్ను నానా రకాలుగా మాటలు ఆడుతున్నప్పుడు నేను చాలా ఇబ్బందులకు గురయ్యేదాన్ని.
సో అసలు చెప్పారా మీ రాజాకి బిగ్ బాస్కి వెళ్తానంటే ఫస్ట్ రియాక్షన్ ఏంటైంది?
ఫస్ట్ వద్దన్నారు.
సో ఈ సిచ్యువేషన్లో మీరు హౌస్ లోపలికి వెళ్ళి ఎలా విజయాన్ని సాధించగలను అనుకుంటున్నారు? ఏ హోప్తో వెళ్తున్నారు ఇంట్లో?
ఇంతమంది జనాలతో పోరాడు నేను పదిహేను మందితో పోరాడలేను అనిపిస్తాను.
ఎట్లాగో ఓటింగ్ అన్నారు కాబట్టి అసలు మాధురి గారికి ఎందుకు ఓటు వెయ్యాలి అని అందరి ఆలోచన అయితే మీరు ఏం చెప్తారు వాళ్ళకి?
ఎందుకు ఓటేయకూడదు? చాలా మంది మహిళలకు నేను ఆదర్శంగా నిలిచాను కాబట్టి.
సో మీ రాజా, అదే దువ్వాడ గారిని, మా మాకు దువ్వాడ శ్రీనివాస్ గారు మీకు పర్సనల్గా రాజా కదా, అసలు మీరు వెళ్ళిపోతే హౌస్లోకి మీ రాజాని విడిచిపెట్టి మీరు ఉండగలరా?
శ్రీనివాస్ గారిని చూడడానికి ఎవరు లేరు. ఇది కొంచెం కష్టమైన విషయమే, వెళ్ళడం చాలా కష్టమే.
చెప్పండి. సూర్య గారిని మీ చిన్నప్పటి నుంచి ఇష్టం అని చెప్తున్నారు, మీ రాజా గారేమో మీకు ఒక కొన్ని ఇయర్స్ నుంచి ఇష్టం. సో ఎవరిష్టం ఎక్కువ?
మీకు మీ ఆయన ఇష్టమా, నీకు నీ ఫేవరెట్ హీరో ఇష్టమా?
బట్ బిగ్ బాస్కి వెళ్తే ఇంకా మాధురి గారు బిజీ అయిపోతారు, ప్రాపర్గా ఒక స్టార్ అయిపోతారు కాబట్టి ఫ్యూచర్లో దువ్వాడ శ్రీనివాస్ గారిని వదిలేస్తారా అని చాలా మంది క్వశ్చన్, మీరేమంటారు? హాయ్ మాధురి గారు, ఎలా ఉన్నారు?
హలో సౌమ్య గారు, బాగున్నారా? I'm
as it is గా మీరు ఎక్కడున్నా ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. సో ఈ రోజు కూడా మా చుట్టూ అదే పాజిటివ్ వైబ్రేషన్ ఉందన్నమాట.
ఆఫ్ కోర్స్ మాధురి అంటేనే మ్యాజిక్, మాధురి అంటేనే ఒక పాజిటివ్ వైబ్రేషన్.
ఎస్, అది దానికి నేనైతే మాత్రం అగ్రీ అవుతాను. అండ్ మీరు అసలు ఏంటండి, మీరు ఎంత పాజిటివ్గా, ఎంత స్ట్రైట్ ఫార్వర్డ్గా ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉంటారు. ఇదంతా కాయిన్కి వన్ సైడ్. సెకండ్ సైడ్ మీరు, మీ ఫ్యామిలీ, మీరు ఫేస్ చేసిన అవమానాలు, అసలు ఇప్పుడున్న మాధురి అయినా అసలు మీ అప్పట్లో మీ లైఫ్ ఎలా ఉండేది?
నా లైఫ్ ఎప్పుడు చాలా హ్యాపీగా ఉండేది. ఆఫ్టర్ పాలిటిక్స్ నేను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. చాలా అంటే చాలా. మీరు చాలా చూసారు సోషల్ మీడియాలో.
ఎస్,
కొన్ని కొన్ని నిద్రలేని రాత్రులు గడిపాను. చాలా రోజులు ఏడ్చుకునేదాన్ని నాకు నేనే. చాలా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి సతమతమే ఈరోజు ఈ స్టేజ్కి వచ్చాను నేను. నా లైఫ్లో ఒక ఆ చాప్టర్ని ఎప్పుడు కూడా మళ్ళీ నేను రివర్స్ చేసుకోలేనంత చాలా నెగిటివిటీని భరించాను. చాలా ట్రాల్స్కి గురయ్యాను, చాలా అవమానాలకు గురయ్యాను, వ్యక్తిత్వ హననం చేశారు, చాలా ట్రాల్స్ చేశారు. అన్నిటిని అధిగమించుకొని పాజిటివిటీగా మార్చుకున్నాను. ఇవన్నీ కూడా శ్రీనివాస్ గారి వల్లే, because he is a positive energy.
ఇంత ముక్కుసూటిగా, యో మీ మీరు మాకు పాజిటివ్ ఎనర్జీ, మీకు శ్రీనివాస్ గారు పాజిటివ్ ఎనర్జీ.
నాకు శ్రీనివాస్ గారి పాజిటివ్ ఎనర్జీ
ఇంత ముక్కుసూటిగా ఉండే మీరు బాధపడిన క్షణాలు ఉన్నాయా?
ఉన్నా ఎందుకుండో ఒక అమ్మాయిగా నాకు కూడా బాధ అనిపిస్తుంది కదా, నన్ను ఒక సొసైటీలో డిఫేమ్ చేయడానికి కొంతమంది ఒక వర్గం ప్రయత్నిస్తున్నప్పుడు, నా మీద లేనిపోని నిందలు వేస్తున్నప్పుడు, నిజం తెలుసుకోకుండా నన్ను నానా రకాలుగా మాటలు ఆడుతున్నప్పుడు నేను చాలా ఇబ్బందులకు గురయ్యేదాన్ని. కానీ అవన్నిటినీ అధిగమిస్తూ నాకు నేనే సమాధానం చెప్తూ కాన్ఫిడెన్స్తో ముందుకెళ్తూ స్ట్రాంగ్గా అవుతూ, నా పక్కన బలం ఉంది కాబట్టి ఆ బలం కూడా నాకు యాడ్ అయ్యి ఇంకా స్ట్రాంగ్గా ముందుకెళ్ళాను.
యా, మాధురి దువ్వాడ శ్రీనివాస్ ఒకటే, వేరు వేరు కాదు అనేటటువంటిది మీరు ఎప్పుడూ చెప్తా ఉంటారు కదా.
Yes, hundred percent.
సో దువ్వాడ శ్రీనివాస్ వల్లనే మాధురి ఈ రోజు ఈ స్టేజ్లో ఉంది అంటే మీరేమంటారు?
Yeah, hundred percent. ఈ రోజు నాకు సెలబ్రిటీ హోదా వచ్చింటే వచ్చిందంటే అది కేవలం దువ్వాడ శ్రీనివాస్ గారి వల్ల. Who is Madhuri before Srinivas?
Okay,
Who is Madhuri? నేను ఎవరో కూడా మీకు తెలియదు కదా.
అవును,
ఆఫ్టర్ శ్రీనివాస్ మాత్రమే నేను మీ అందరికీ తెలుసు. సో నాకు ఈరోజు ఈ సెలబ్రిటీ హోదా వచ్చిందన్నా, నాకు ఇంతమంది ఫ్యాన్స్ ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నారన్నా అన్నిటికీ రీజన్ బిహైండ్ మా బాస్ దువ్వాడ శ్రీనివాస్ గారే.
ఎస్. సో సాధారణంగా ప్రపంచం అంతా తలకిందలైపోయినా, ఇండియా పాకిస్తాన్ యుద్ధమైనా ఏదేమైనా కానివ్వండి, సో ప్రపంచంలో మీ ప్రేమ యుద్ధం మాత్రం ఆగదు. సో ఎవడు ఎలా పోతే ఏంటి, బట్ చాలా మందికి మీరు చేసే రీల్స్ కానివ్వండి, మీరు చెప్పే మాటలు కానీ చాలా ఇన్స్పిరేషన్. ఎందుకంటే బతికితే ఇలా బతకాలరా అని అనుకునే వాళ్ళు, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన వాళ్ళు, మిమ్మల్ని చూసి ఇన్స్పిరేషన్గా తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో దీని మీద మీరేమంటారు?
యా, హండ్రెడ్ పర్సెంట్ మమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఎందుకంటే కష్టాల నుంచి, పరిస్థితుల ప్రభావం నుంచి మొదలైన ప్రేమ మాది. ఏదో సరదాగా ఇన్ఫాచ్యుయేషను లేకపోతే మాదేం చిన్నతనం కాదు ఒకరి మీద ఒకరి ప్రేమలు ఇష్టాలు కలగడానికి. పరిస్థితుల ప్రభావంతో కష్టాలు ఒకరికొకరు ఫేస్ చేస్తూ ఇంట్లో ఉన్న ఇబ్బందులతో ఇద్దరం కలిసి దగ్గరయ్యాం. దగ్గరైనప్పటి నుంచి మా ఇద్దరి మధ్యలో ఒక అపురూపమైన బాండింగ్ ఏర్పడింది. అది అన్నిటికీ అతీతమైందని నాకు చాలాసార్లు అనిపించింది. మాకు మేము చాలాసార్లు క్వశ్చన్ చేసుకున్నాం. నాకు నాకు నేను అద్దం ముందు నిల్చొని క్వశ్చన్ చేసుకున్నాను, అసలు ఏంటి ఏం జరుగుతుంది ఇదంతా అని చాలాసార్లు క్వశ్చన్ చేసుకున్న రోజులు కూడా ఉన్నాయి. అన్నిటినీ అధిగమిస్తూ నిజమైన ప్రేమ మా ఇద్దరి మధ్యలో ఏర్పడింది. ఆ బంధం చాలా స్ట్రాంగ్గా బలపడింది. ఎంత బలపడిందంటే శ్రీనివాస్ అంటే మాధురి, మాధురి అంటే శ్రీనివాస్, ఇద్దరు ఒకటే.
ఎస్, ప్రేమకి అసలు ఏజ్తో సంబంధం లేదని మేము చాలా వింటాం, బట్ మిమ్మల్ని చూస్తే మీ విషయంలో ఇది ప్రూవ్ అవుతుంది అంటారు. సో మీరేమంటారు?
అప్రూవ్ అవుతుంది. అసలు ప్రేమకు వయసుతో సంబంధం లేదు అన్న దానికి ఎగ్జాంపుల్ దువ్వాడ శ్రీనివాస్ గారు.
అవును.
అసలు హీఈస్ వెరీ స్వీట్, అసలు చాలా ప్రేమగా ఉంటారు. తన బాధ్యతలు అన్నీ నిర్వర్తిస్తూ నా బాధ్యతను కూడా చాలా చక్కగా నిర్వర్తిస్తూ నాకు ఇవ్వాల్సిన ప్రేమ, నాకు ఇవ్వాల్సిన కేరింగ్, నన్ను అండర్స్టాండ్ నన్ను అర్థం చేసుకుంటూ నాకు సపోర్ట్ చేస్తూ తన రాజకీయ జీవితాన్ని కూడా ఒక పక్క బ్యాలెన్స్ చేస్తూ, తన ప్రజా జీవితాన్ని బ్యాలెన్స్ చేస్తూ, తన ప్రజలతో కూడా తన ఆ ప్రజల కష్టాలను చూస్తూ కూడా నా మీద ఉన్నటువంటి ప్రేమని ఎక్స్ప్రెస్ చేస్తూ, అదంటే ఏజ్తో సంబంధం లేదనడానికి ఎగ్జాంపుల్ శ్రీనివాస్ గారు అని చెప్పొచ్చు.
Yes, సలా
Age just a number Srinivas గారి విషయంలో.
అంతే మీ విషయంలో కూడా అంతే కదా. అసలు మీరు మీ ఏజ్ ఎంత అండి? అస్సలు కనిపించదు తెలుసా, చాలా ఎప్పుడు
నా ఏజ్ కనిపిస్తోంది, శ్రీనివాస్ గారి ఏజ్ కనిపించట్లేదు. నా ఏజ్ మించి నా ఏజ్ కనిపిస్తోంది.
అంతే అంటారా? అసలు ఆయన ఏమన్నవారు కదా, ఎందులో కూడా ముందు ఆయన తర్వాత మీరు. అసలు నిజం.
అలా కాదు, అంటే శ్రీనివాస్ గారు నేను అందరూ ఒకటే ఏజ్ లా కనిపిస్తా ఉంటారు.
అయితే మీరు కూడా సిక్స్టీ ఒప్పుకుంటారా? చాలా వరకు మీ మీద ట్రోల్స్ కూడా వస్తాయి కదా.
ఒప్పుకుంటున్నా నేను. శ్రీనివాస్ గారు చూడడానికి థర్టీ ఫైవ్ ఫార్టీలా ఉంటారు.
అవును.
సో మా ఇద్దరం ఏజ్ ఒకేలా కనిపిస్తామని చాలా మంది అంటుంటారు కాంప్లిమెంట్.
ఓకే, సో అసలు శ్రీనివాస్ గారి ఫిట్నెస్ కి కారణం ఏంటండి?
తన ఫిట్నెస్ సీక్రెట్ ఏంటంటే అసలు తన తను చాలా స్టబాన్ గా చాలా కాన్ఫిడెంట్ గా ఉంటారండి. తన సీక్రెట్ ఏంటంటే తన ఆత్మస్థైర్యం, తన మనోబలమే తనకి బలం. ఎందుకంటే మనోవేదనకు మించిన జబ్బు ఇంకోటి ఉండదు అంటారు ప్రపంచంలో. సో ఎన్నొచ్చినా తన మనసుకు తీసుకోరు, ఏదైనా బ్యాలెన్స్ చేసుకుంటారు, ఏదైనా సరే దానికి అతనే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటారు, స్ట్రాంగ్ గా ఉండాలని తనకు తనే సమాధానం చెప్పుకుంటారు, తనకి ఎవరు చెప్పక్కర్లేదు. అండ్ ఫుడ్ విషయంలో చాలా పర్ఫెక్ట్ గా ఉంటారు, ఏది పడితే అది తినరు, అన్ని లిమిటెడ్ గా తీసుకుంటారు. డైట్ విషయంలో చాలా పర్ఫెక్ట్ గా ఉంటారు. అన్ని విషయాల్లో అలా ఉన్నప్పుడు మనిషి ఎప్పుడు కూడా అందంగానే ఉంటాడు.
ఓ అంతే అంటారు. మీకు ఇంకా అందంగా కనిపిస్తారు.
అంతే. నాకైతే ఎప్పుడు నా ప్రపంచంలో అందరికన్నా నాకు శ్రీనివాస్ గారు అందంగా కనిపిస్తారు.
మన్మధుడు ప్రపంచంలో అందరికంటే శ్రీనివాస్ గారు అందంగా కనిపిస్తారు.
అవును.
ఓకే, సో బిజినెస్ కి సాధారణంగా సెలబ్రిటీస్ ని యూజ్ చేసుకుని ప్రమోషన్స్ అవి చేయించుకుంటారు. బట్ మీరు బిజినెస్ డెవలప్మెంట్ డెవలప్మెంట్ కి మీరే సెలబ్రిటీగా చేంజ్ అయిపోయారు. ఇప్పుడు అఫ్ కోర్స్ మీకున్న సెలబ్రిటీ రేంజ్ కూడా అదే విధంగా ఉందని చెప్పుకోవచ్చు. అసలు మీ ఒపీనియన్లో సెలబ్రిటీ అంటే ఏంటి?
సెలబ్రిటీలు అంటూ ఏంటి స్పెషల్గా దివి నుంచి భూకి రారు, మా మనుషులే సెలబ్రిటీలుగా మారుతారు. ప్రతి ఒక్కరిలో కూడా ఒక టాలెంట్ ఉంటుంది, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరిలో మీలో ఉంటుంది. మీలో కూడా యాంకరింగ్ ఎంత బాగా చేస్తున్నారు, మీకు సరైన అవకాశం వస్తే మీరు కూడా సెలబ్రిటీయే.
ఇప్పుడు ఇది మాధురి గారు స్ట్రైట్ ఫార్వర్డ్ గా చెప్పారనుకోవాలా, లేదంటే తెలివితేటలతో చెప్పారనుకోవాలా?
నేను ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్ గా చెప్తాను, ఆ విషయం అందరికీ తెలుసు.
ఓకే.
ప్రతి ఒక్క మనిషిలో కూడా కళ ఉంటుంది, టాలెంట్ ఉంటుంది. సరైన ప్లాట్ఫామ్ దొరికితే వాళ్ళు సెలబ్రిటీ, వాళ్ళకి సెలబ్రిటీ హోదా అనేది వస్తుంది. అంతేగాని సెలబ్రిటీస్ అనేవి స్పెషల్గా ఏమి ఆ పుట్టుకొచ్చారు నా దృష్టిలో.
ఎస్.
కామన్ పీపుల్ సెలబ్రిటీస్ అవుతారు సరైన ప్లాట్ఫామ్ దొరికితే. సో అంతకుమించి సెలబ్రిటీస్ అనే ఇది గర్వం హోదా ఎవరికి ఉండకూడదని నేనైతే అనుకుంటాను. అందరూ ఒకటే. సో మేము స్టోర్ ఓపెన్ చేసేటప్పుడు ఏమనుకున్నాం అంటే, ఎవరికో ఇచ్చి డబ్బులు మనం ఇచ్చేసే బదులు కస్టమర్ తక్కువ ప్రైస్కి శారీస్ ఇస్తూ ఆ ఆ ప్రమోషన్ ఏదో మనమే చేసుకుందాం, మనకే ఉంది కదా సెలబ్రిటీ హోదా, మనం ఎందుకు ఎవరో సెలబ్రిటీస్ని పెట్టాలని ఆలోచించి మాకు మేముగానే సెల్ఫ్ ప్రమోషన్ చేసుకున్నాము. ఇంతవరకు నేను వకులా సిల్క్స్ కోసం ఒక్క రూపాయి కూడా ప్రమోషన్ కోసం నేనైతే స్పెండ్ చేయలేదు.
చేయలేదు. యా, మీ జర్నీ శ్రీకాకుళంలో దువ్వాడ శ్రీనివాస్ గారితో స్టార్ట్ అయ్యి ఇప్పుడు హైదరాబాద్లో ఒక స్టార్గా మారిపోయారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో రీసెంట్గా హైదరాబాద్లో ఎక్కడ ఏం జరిగినా సరే అక్కడ ఖచ్చితంగా మాధురి గారు కనిపిస్తారు కదా.
అవును, మాధురి గారు కనిపిస్తున్నారు.
సో అవును,
నిజంగా నన్ను బాగా ఆదరిస్తున్నారండి తెలంగాణలో ప్రజలు, నిజంగా చాలా బాగా ఆదరిస్తున్నారు. నేను తెలంగాణ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను.
ఎస్. సో ఇక్కడ స్టార్ట్ అయిన మీ జర్నీ అక్కడికి వెళ్ళింది, ఇంకా కంటిన్యూ అవుతుంది, అవ్వాలని కూడా కోరుకుంటున్నాం. బట్ మీరు చెప్పండి, మీ జర్నీలో you turn ఏది ఎక్కడ స్టార్ట్ అయింది అంటారు?
నా జర్నీలో నాకు నెగిటివ్ టర్న్ అక్కడే స్టార్ట్ అయింది, నాకు you turn అక్కడే స్టార్ట్ అయింది, నాకు పాజిటివ్ టర్న్ అక్కడే స్టార్ట్ అయింది. అది పాలిటిక్స్ లో దువ్వాడ శ్రీనివాస్ గారితో చుట్టూ తిరిగితే పాయింట్ అక్కడికే వస్తుంది.
అన్నిటికి చుట్టూ తిరిగి దువ్వాడ గారి దగ్గర ఫుల్ స్టాప్ పడతారు. సో ఓకే, మీరు హైదరాబాద్ వెళ్ళిన తర్వాత సో ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేశారు. అరే ఎందుకబ్బా స్టార్ట్ చేశాము అని ఎప్పుడైనా ఫీల్ అయ్యారా? లేదు, చాలా మంచి పని చేశాను అనుకుంటున్నారు.
అస్సలు ఇంతవరకు ఫీల్ అవ్వలేదు, ఎందుకు ఇంత లేట్ గా స్టార్ట్ చేసాము అని అనుకున్నాను.
ఓకే.
హైదరాబాద్ ఎంత బాగా ఆదరిస్తుందని ఎప్పుడు అనుకోలేదు. ఇంకొంచెం త్వరగా స్టార్ట్ చేస్తుంటే బాగుండేదే అనిపించింది. అంత బాగా ఆదరిస్తున్నారు హైదరాబాద్ ప్రజలు. ఇన్ని స్టోర్స్ ఉన్నా, ఎప్పటిెప్పటి నుంచో బ్రాండెడ్ షోరూమ్స్ ఉన్నా సరే మన దగ్గరికి వస్తున్నారంటే మా మీద అభిమానంతో వస్తున్నారు. వాళ్ళ అభిమానానికి తగ్గట్టు మా దగ్గర కూడా కలెక్షన్స్ చాలా బాగుంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి.
ఎస్,
సో అవి అవి కూడా వాళ్ళకి బాగా నచ్చుతున్నాయి కాబట్టి ఈవెన్ ఆంధ్ర పీపుల్ కూడా వస్తున్నారు, బాగా సపోర్ట్ చేస్తున్నారు.
యా, వెతికి మరీ షాప్ దగ్గరికి వస్తుంది.
ఆంధ్రాలో పెళ్ళి అంటే దువ్వాడ శ్రీనివాస్ గారు ఉన్నారు కదా, అక్కడికి వెళ్దాం పదండి అని వెతుక్కుంటూ మన దగ్గరికి వస్తున్నారంటే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఎస్. సో మీరు అసలు మీరు మీరు స్ట్రగుల్ చేసిన ప్రాబ్లమ్స్కి కానీ, ఫేస్ చేసినటువంటి అవమానాలకు కానీ, ఇంకొక ఉమెన్ అయితే ఇంట్లో అట్లీస్ట్ అట్లీస్ట్ కొన్ని మంత్స్ అయినా కూర్చొని ఏడవడం కానీ, లేకపోతే అక్కడ ఆగిపోవడం
ఏడవడం కాదు, నా ప్లేస్లో ఎవరున్నా సూసైడ్ చేసుకొని చచ్చిపోతారు.
కదా.
నేను ఉమెన్కి అదే చెప్తాను, ఎప్పుడు కూడా చాలా స్ట్రాంగ్గా ఉండాలి ఉమెన్. ఎప్పుడు కూడా దేనికి కూడా మనం అసలు ఏమంటారు కృంగిపోకూడదు, చాలా స్ట్రాంగ్గా ఉండాలి. మన కోసం మనం బ్రతకాలి. ఈ లైఫ్ మన కోసం దేవుడిచ్చింది, ఎవరి కోసమో మన లైఫ్ తీసుకోవాల్సిన అవసరం మనకు లేదు. మీరు మీకు నచ్చితే చాలు, పక్కోడికి నచ్చాల్సిన అవసరం లేదు. ఎవరు ఎవరికి నచ్చరు. ఒక వర్గం పీపుల్ మనం ఎప్పుడు నచ్చం, ఒక వర్గం వాళ్ళకి నచ్చుతాం. మీరు నచ్చలేదు, మీకు ఎనిమీస్ ఉన్నారంటే మీలో మంచి క్వాలిటీస్ ఉన్నాయని అర్థం. సో మీ మంచి క్వాలిటీస్ని మీరు చాలా దాన్ని పాజిటివ్గా మలుచుకొని ముందుకెళ్ళాలి తప్పితే ఎప్పుడు కూడా చిన్న చిన్న విషయాలకి అపార్థాలు చేసుకొని లైఫ్ని తీసుకునే నిర్ణయాలు ఎప్పుడూ తీసుకోకూడదని నేనైతే చెప్తాను.
ఎస్, ఇంత బోల్డ్గా ఉండే మీరు బిగ్ బాస్కి వెళ్తారు అనేటటువంటి ఒక న్యూస్ కూడా హల్చల్ చేస్తుంది. అండ్ ఒకవేళ వెళ్ళే ఛాన్స్ వస్తే వెళ్తారా? ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు?
యా వెళ్ళాలి వెళ్ళాలి ఎందుకంటే ఎంత టైట్ షెడ్యూల్ ఉంది, నాకు వెళ్ళడానికి అవ్వకపోయినా సరే వెళ్ళాలని ఉంది. ఎందుకంటే ఆ కొంతమంది ఇప్పటికీ నాలో కొంత నెగిటివిటీని వాళ్ళు చూస్తున్నారు. కొంతమంది ఎంత మన నిజాలు చెప్పినా సరే కొంత కొన్ని వర్గం పీపుల్ ఇంకా కొన్ని అపోహలు ఉన్నాయి. సో what is Madhuri అని హౌస్ లో ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ తో ఉంటే వాళ్ళు కూడా తెలుస్తుంది నేనేంటో, నా నా నేచర్ ఏంటో, నా వ్యక్తిత్వం ఏంటో, నా క్యారెక్టర్ ఏంటో కూడా కొంతమందికి ఒక వర్గం ఇంకో ఇంకొంత వర్గంకి దగ్గర అవుతానని అనిపిస్తోంది.
ఎస్
సో నాకు నేను కూడా ప్రూవ్ చేసుకోవాలనిపిస్తోంది. ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అని నాకు అనిపించింది. సో అనిపించి వెళ్దామనే నిర్ణయం తీసుకుంటున్నాను.
yes so Bigg Boss show ఇప్పటి వరకు అసలు మీరు చూసారా? ఇది ninth season, eight seasons complete అయిపోయాయి కదా. సో ఈ ఎయిట్ సీజన్స్ ఫాలో అయ్యారా?
యాక్చువల్గా నేను నాగ్ సార్ వచ్చినప్పుడు మాత్రమే చూస్తున్నాను, ఎందుకంటే మిగతా ఫాలో అవ్వట్లేదు. ఎందుకంటే స్ట్రాటజీ తెలిసి వెళ్ళి గేమ్ ప్లాన్ చేసినట్టు ఉంటుంది కాబట్టి సో చూడకుండానే వెళ్దామని నేనైతే అనుకుంటున్నాను.
ఓన్లీ వీకెండ్స్ మాత్రమే చూస్తారు.
వీకెండ్స్ మాత్రం నా అంటే నాగార్జున గారి కోసం చూస్తున్నాం వీకెండ్స్ లో.
మస్తీ మసాలా రెండు వీకెండ్స్ లోనే దొరుకుతాయి కాబట్టి. ఓ ఓన్లీ నాగార్జున గారి కోసం.
సో ఇంకా మళ్ళీ చూసి వెళ్తే గేమ్ స్ట్రాటజీ తెలిసి వచ్చినట్టు ఉంటుంది కదా, సో చూడకుండానే వెళ్దామని కొన్ని ఎపిసోడ్స్ అయితే నేను చూడట్లేదు.
ఓకే, సో మీ రాజా అదే దువ్వాడ గారిని, మా మాకు దువ్వాడ శ్రీనివాస్ గారు, మీకు పర్సనల్గా రాజా కదా. అసలు మీరు వెళ్ళిపోతే హౌస్లోకి మీ రాజాని విడిచిపెట్టి మీరు ఉండగలరా? మిమ్మల్ని విడిచిపెట్టి ఆయన ఉండగలరా?
అసలు ఉండలేము, ఇదే నాకు బిగ్గెస్ట్ టాస్క్ అసలు. ఎందుకంటే ఇప్పుడే పిల్లల దగ్గరికి వెళ్ళి వెళ్తున్నాను వాళ్ళు చెప్పి వెళ్దామని.
ఓకే.
పిల్లలు ఏడ్చారు, మా చిన్నది ఏడ్చింది, పెద్దోళ్ళు ఇద్దరు బాగా సపోర్ట్ చేశారు, చిన్న పాప కొంచెం ఏడ్చింది. కానీ దాన్ని చూసుకోవడానికి పిల్లల్ని చూసుకోవడానికి అమ్మ నాన్న ఉన్నారు, కానీ శ్రీనివాస్ గారిని చూడడానికి ఎవరు లేరు. ఇది కొంచెం కష్టమైన విషయమే, వెళ్ళడం చాలా కష్టమే. కానీ అతను కొంచెం సపోర్ట్ చేసి వెళ్ళు పర్వాలేదు నేను ఉంటాను కొద్ది రోజులు
బాబోయ్, కొంచెం జూమ్ వేసుకోండి, ఇప్పుడే ఆమె కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఏంటి మాధురి గారు ఇంత బోల్డ్ గా ఉంటారు, అక్కడ శ్రీనివాస్ గారు కూర్చున్నారు, ఆయన చూసి మరీ ఏడుస్తున్నారు. ఇంత బోల్డ్ గా ఉంటారు కదా, జస్ట్ వెళ్ళాలి అనుకుంటేనే మీ కళ్ళల్లో అలా వాటర్ వచ్చేస్తుంది, ఎలా అండి ఉంటారు?
అంటే అలా అని కాదు, అతను ఎలా ఉంటారో అసలు అతను ఫుడ్ పెట్టే వాళ్ళు కూడా ఉండరు, సో పని వాళ్ళని పెట్టి వెళ్ళాల్సి వస్తుంది.
సో
ఆయనకు కావాల్సినవన్నీ చెప్పేస్తారా పని వాళ్ళకి? ఎలా చేయాలి, మీలా చేయలేరు అందుకని ఫీల్ అవుతున్నారు.
నేను అన్నీ చెప్పాను, ఎంత చెప్పినా అతనికి అలవాటు ఉంటుంది.
అయ్యయ్యో అస్సలు ఏడవద్దండి మీరు, మేము ఏదో ఫన్నీగా చేద్దామని పిలిచాం, మీరు ఎంత ఎమోషనల్ అయితే ఎలా అండి? అయ్యో పాపం, అక్కడ ఆయన ఇక్కడ మీరు, అమ్మో చూడ్డానికి అసలు ఎంత బోల్డ్గా ఉండే స్ట్రాంగ్ లేడీ మాధురి గారి కళ్ళల్లో నీళ్ళ.
నేను చాలా స్ట్రాంగ్గా ఉంటాను, కానీ శ్రీనివాస్ గారి విషయంలో చాలా వీక్.
ఓ మీ మీకు ఎమోషనల్గా ఎవరైనా ఏడిపించాలి అంటే శ్రీనివాస్ గారిని ఏదైనా అనాలన్నమాట, అప్పుడు మీ కళ్ళల్లో ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. Okay okay సరే సరే. సో బిగ్ బాస్ షోని ఇప్పటి వరకు చాలా మంది హోస్ట్ చేశారు, నాని గారు, ఎన్టీఆర్ గారు అండ్ నాగార్జున గారు. సో మీకు పర్సనల్గా ఎవరు హోస్టింగ్ ఇష్టం?
నాకైతే నాగార్జున సార్ హోస్టింగ్ ఇష్టం.
నాగార్జున గారిది. ఓకే, ఏమి ఇష్టం అండి ఆయనలో?
తను తప్పుని తప్పని చాలా స్వీట్గా చెప్తారు, చాలా బాగా అందరితో కంటెస్టెంట్స్ అందరూ కూడా చాలా బాగా మాట్లాడతారు, ప్రతి ఒక్కరిని కూడా భలే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు, చాలా డిసిప్లిన్గా ఉంటారు, చాలా మంచి మంచి క్వాలిటీస్ ఉన్నాయి. తన భాష ఒకటి చాలా బాగుంటుంది.
నాగార్జున గారు ఇష్టమా, శ్రీనివాస్ గారు ఇష్టమా? ఈ క్వశ్చన్ నాగార్జున గారు మీకు స్టేజ్ మీద అడిగారు అనుకుంటే ఏం చెప్తారు?
అదేం క్వశ్చన్ అదేం క్వశ్చన్, నాకు శ్రీనివాస్ గారే ఇష్టం, ఎవరైనా అదే చెప్తాను నేను.
ఆయన దగ్గర కూడా ఇలాగే చెప్తారు. ఓకే, శ్రీనివాస్ గారే ఇష్టం, ఇందులో ఎలాంటి చేంజెస్ లేవు.
నాకు శ్రీనివాస్ గారే ఇష్టం, దాంట్లో ఏ చేంజ్ ఉండదు.
ఓకే, మీకు బిగ్ బాస్ లో పర్సనల్ గా ఏమి ఇష్టం అంటే, బిగ్ బాస్ అంటేనే గేమ్స్. మన ఆఫ్ కోర్స్ మనం ఎంత బాగా ఉన్నా సరే గేమ్స్ ఖచ్చితంగా ఆడాలి. సో మీకు ఫిజికల్ గేమ్స్ ఇష్టమా, లేదు అనుకుంటే స్ట్రాటజీ స్ట్రాటజీస్ తో ఆడేటటువంటివి ఇష్టమా?
మీరు బిగ్ బాస్ అంటే గేమ్స్ అనుకుంటున్నారు, కానీ నేను ఒక ప్లాట్ఫామ్ లో మన ఎమోషన్స్ ని కంట్రోల్ చేసుకోవడం, మన పేషెన్స్, మన లెవెల్ ఆఫ్ పేషెన్స్, మన కోపాన్ని ఎలా అంచుకోవాలి, ఎలా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్తో ఎలా ఉండాలి, ఒక తప్పు అనిపిస్తే దాన్ని ఎలా మనం సరి చేయాలి, ఎలా మనం అందరితో కలిసి మనం తెలియని ఒక పర్సన్స్ తో ఎలా లైఫ్ ట్రావెల్ చేయాలి, ఇవన్నీ మెయిన్ అని అనుకుంటున్నాను. గేమ్స్ అనేవి అందరూ ఆడతారు, దాంట్లో ఆడడానికి ఏముంది.
ఓకే, సో
ఫిజికల్ టాస్క్లు అనేవి ప్రతి ఒక్కరూ ఆడగలరు, బయట లోపల ఎక్కడైనా సరే. అసలైన స్ట్రాటజీ ఏంటి, ఫోన్స్ లేకున్నా, ఫ్యామిలీస్ లేకున్నా, అన్నోన్ పీపుల్తో ట్రావెల్ చేస్తూ మన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటూ, కోపం, మన నాకైతే చాలా కోపం, సో ఆ కోపాన్ని ఎలా కంట్రోల్ చేసుకుంటాను.
అవును, ఇంత బోల్డ్గా ఉంటారు కదండి బిగ్ బాస్ హౌస్లో, మీరు అన్నట్టు ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటారు. సో ఒక చిన్న విషయానికి కూడా ట్రిగ్గర్ అయిపోయే ట్రిగ్గర్ అయిపోతారు.
ట్రిగ్గర్ అయిపోయే వాళ్ళు ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క నేచర్తో ఉంటారు. సో అవన్నీ బ్యాలెన్స్ చేస్తూ మనం ఎలా లీడ్ చేయాలి, ఎలా ఉండాలి, ఇదంతా పెద్ద టాస్క్ అనుకుంటున్నాను నేను, ఫిజికల్ టాస్క్ అంటే కూడా.
ఓకే, సో మీరు మీలా ఉంటారు బిగ్ బాస్ హౌస్లో, అంతేనా?
నేను ఎప్పుడు నా అలాగే ఉంటాను, అది అందరికీ తెలుసు.
అఫ్ కోర్స్ అది మీ చుట్టూ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, బట్ హౌస్కి వెళ్ళేసరికి హోల్ వరల్డ్ చూస్తుంది మిమ్మల్ని.
బిగ్ బాస్ లో మనం ఒక అంటే ఒక రూమ్ లో ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్ ఉన్నాం అనుకోండి, టూ డేస్ యాక్ట్ చేస్తాం, త్రీ డేస్ యాక్ట్ చేస్తాం, ఫోర్ డేస్ యాక్ట్ చేస్తాం, ఇంకా ఎక్కువ యాక్ట్ చేయలేము. ఇంకా
ఎస్, అయితే మీరు యాక్టింగ్ చేస్తున్నారా నిజంగా మీరు ఇంతేనని తెలియడానికైనా సరే వ్యూవర్స్ మిమ్మల్ని ఖచ్చితంగా లోపల ఉంచుతారు.
నా యాక్టింగ్ నాకు యాక్టింగ్ అనేది రాదు. యాక్టింగ్ వస్తే నేను ఇలా ఈ రోజు ఇలా ఉండేదాన్ని కాదు. నేను ఎప్పుడు జెన్యున్గా ఉంటాను, నేను ఎప్పుడు స్ట్రాంగ్గా బోల్డ్గానే ఉంటాను, నేను ఎప్పుడు అలాగే ఉంటాను.
ఎస్, సో ఎప్పుడు చూసినా పద్ధతిగా చీరలు కట్టుకొని కనిపిస్తారు, చక్కగా కట్టు బొట్టు. తెలుగు అమ్మాయి అంటే మీలా ఉండాలి అని చాలా మంది ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. సో మీకు పర్సనల్గా ఏమి ఇష్టం డ్రెస్సింగ్లో?
నాకు కూడా శారీ ఇష్టం.
సారీస్. మీ రాజా గారికి?
అతనికి అతనికే ఫస్ట్ శారీస్ ఇష్టం. అతనికి ఇష్టం అవ్వడం వల్ల నాకు ఇష్టంగా మార్చుకున్నాను మార్చుకున్నాను.
ఓకే, మీరు ఆయన ఇష్టాన్ని మీ ఇష్టంగా మార్చుకున్నారు. ఓకే, సో అసలు చెప్పారా మీ రాజాకి బిగ్ బాస్కి వెళ్తానంటే ఫస్ట్ రియాక్షన్ ఏంటైంది?
ఫస్ట్ వద్దన్నారు,
వద్దన్నారు. ఎందుకని?
వద్దు, ఉండలేరు కాబట్టి.
మరి ఎట్లా ఒప్పించారు? ఆ ఈ క్వశ్చన్ అడగకూడదు, అఫ్ కోర్స్ అక్కడ మాధురి గారు ఏం అడిగినా రాజా గారు చేస్తారు కాబట్టి వెళ్తాను రాజా అని ఉంటారు, మీరు
ఇప్పుడు కూడా నాకు నా కోసం అంటే ఇన్ని అవమానాలు ఎదుర్కొన్నావు జీవితంలో, ఇంత ట్రోల్స్ కి గురయ్యావు, చా నీ వ్యక్తిత్వాన్ని వ్యక్తిత్వ హననం చేశారు, నీ క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు, నేను డిగ్రేడ్ చేశారు. సో నీకు ఒక మంచి ప్లాట్ఫామ్ దొరికింది, ఈ అవకాశం అందరికీ రాదు. సో నీకు వచ్చినప్పుడు ఎందుకు నువ్వు వదులుకోవాలి, వెళ్ళు, నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పి చాలా నన్ను ఎంకరేజ్ చేసి పంపిస్తున్నారు, ఇష్టం లేకపోయినా సరే
పంపిస్తున్నారు. ఓకే, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి బిగ్ బాస్ హౌస్కి వెళ్తున్నారు. మీరు అన్నట్టుగా మీకు ఎంతోమంది ఫ్యాన్ బేస్ ఉండొచ్చు, బట్ ఎంతో పాజిటివిటీ ఉండొచ్చు, కానీ అఫ్ కోర్స్ అదే స్థాయిలో బయట నెగిటివిటీ కూడా ఉంది. సో ఈ సిచ్యువేషన్లో మీరు హౌస్ లోపలికి వెళ్ళి ఎలా విజయాన్ని సాధించగలను అనుకుంటున్నారు? ఏ హోప్తో వెళ్తున్నారు ఇంట్లో?
ఇంతమంది జనాలతో పోరాడు నేను పదిహేను మందితో పోరాడలేను అనిపిస్తాను.
ఆఫ్టర్ ఆల్ అంటారు బట్
లక్షల మందితో పోరాడాను. ప్రప కొద్ది రోజుల్లో అయితే ప్రపంచం అంతా ఒకటి, మా ఇద్దరమే ఒకటి అన్నట్టు అయ్యాం మేము.
అదే నాకు తెలుసు, అదే బయట కూడా చాలా మీమ్స్ చూసాం మేము మీద,
యా, మా ఇద్దరమే ఒక సైడ్ ఉన్నాం, ఇంకొక సైడ్ మొత్తం ప్రపంచం అంతా ఉన్నా అన్నట్టు ఉండేది.
మేమంతా ఒక సైడ్, మీ ఇద్దరు.
సో అలాంటి దాంట్లో seventy five to eighty percent మా వెనక తెచ్చుకున్నాం. సో పదిహేను మందిని ట్యాకిల్ చేయలేనా నేను?
ఇక్కడ పదిహేను మంది మ్యాటర్ కాదు, ఎందుకంటే మీరు పోరాడాల్సింది వాళ్ళతో, బట్ మీకు సపోర్ట్ చేయాల్సింది కొన్ని వేల లక్షల మంది జనాలు. సో ఆ జనాల హృదయాల్ని ఎలా గెలుచుకోగలను అనుకుంటున్నారు?
నన్ను వేల లక్షల మంది సపోర్ట్ చేశారు కాబట్టి నేను ఈ రోజు స్థాయికి వచ్చినాను. సో అదే ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తున్నాను. అదే అదే జనాలు ప్రజలు నన్ను సపోర్ట్ చేస్తారని, నాకు ఓట్ చేస్తారని నమ్మకంతోనే నేను ఈరోజు బిగ్ బాస్ లోకి వెళ్తున్నాను.
ఎస్, ఎట్లాగో ఓటింగ్ అన్నారు కాబట్టి అసలు మాధురి గారికి ఎందుకు ఓటు వెయ్యాలి అని అందరి ఆలోచన అయితే మీరు ఏం చెప్తారు వాళ్ళు?
ఎందుకు ఓటేయకూడదు? చాలా మంది మహిళలు నేను ఆదర్శంగా నిలిచాను కాబట్టి, చాలా స్ట్రాంగ్గా ఉన్న ఉమెన్ కాబట్టి ఎందుకు నాకు వేయకూడదు? నాకు ఖచ్చితంగా సపోర్ట్ లభిస్తుంది. నన్ను నా రియల్ లైఫ్లోనే సపోర్ట్ చేసిన వాళ్ళు నన్ను ఈ షోలో సపోర్ట్ చేయరా? ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తారు.
సో ఫుల్ కాన్ఫిడెంట్ గా ఉన్నారు, అందరూ సపోర్ట్ చేస్తారు.
ఖచ్చితంగా నాకు ఆ నమ్మకం ఉంది. నాకైతే జనాలు సపోర్ట్ చేస్తారనే నమ్మకం అయితే నాకు ఉంది ఖచ్చితంగా.
ఎస్, అసలు నిజంగానే వెళ్తారు కాబట్టి అసలు బిగ్ బాస్ లో మీ గేమ్ ప్లాన్ కానీ స్ట్రాటజీ కానీ ఇలా ఉండాలి ఇలా చేయాలని ఏమైనా రాసుకొని ప్లాన్ చేసి ఏం లేదు.
నాకు ఏ స్ట్రాటజీ ఏం ప్లాను లేదు, నేను నేనులా ఉంటాను అంతే.
ఇప్పుడు కూడా అసలు ఎపిసోడ్స్ ఏం ఫాలో అవ్వట్లా?
అసలు ఏం ఫాలో అవ్వట్లేదు, ఎందుకంటే స్ట్రాటజీతో వెళ్ళకూడదు, మనం మనంగానే వెళ్ళాలి, హౌస్లో జెన్యున్గా గేమ్ ప్లే చేయాలి.
ఓకే,
గెలుపు ఓటములు అనేది జనాలు నిర్ణయించుకుంటారు. గెలి గెలిచామా ఓడామా అన్నది ఇక్కడ ఇంపార్టెంట్.
అట్లీస్ట్ ఇప్పుడు కంటెస్టెంట్స్ ఎవరున్నారన్నా తెలుసా అండి మీకు?
ఆ కంటెస్టెంట్స్ ఎవరు ఉన్నారో తెలుసు.
అమ్మాయి రక్షించారు, అది కూడా తెలీదు. అక్కడికి వెళ్ళి పరిచయం చేసుకుంటానని మాత్రం అనలేదు.
లైఫ్లో ఒకటండి, ఎవరికైనా సరే అది విజయం వస్తుందా గెలుస్తామా అనేది పక్కన పెడితే, జీవితంలో గెలుపు ఓటములు అనేవి ఎప్పుడు ఎవరికి ముఖ్యం కాదు. మనం పోరాడామా, మనం మన వంతు మనం మన ఆటకి మనం సపోర్ట్ చేసామా లేదా, మనం ఆడామా లేదా అనేది ఇంపార్టెంట్. సో గెలుపు ఓటములు అనేవి దాన్ని లైట్ తీసుకోవాలి.
దైవ నిర్ణయం అంటారా?
గెలిచినా పర్లేదు, ఓడినా పర్లేదు.
కానీ ఇక్కడ ప్రజల నిర్ణయం. ఓకే, ఏదైనా పర్లేదు. అఫ్ కోర్స్ మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు కాబట్టి మీరు ఏదైనా సరే చాలా స్ట్రాంగ్గా తీసుకుంటారు. అండ్ మీ కాన్ఫిడెన్సే మిమ్మల్ని ఆ రేంజ్లో ఉంచాలని కూడా మేము అనుకుంటున్నాము. అండ్ చెప్పండి, ఒకవేళ బిగ్ బాస్కి వెళ్తున్నారు కాబట్టి సో మీకు చాలా మంది ఇప్పుడు సెలబ్రిటీస్, మీరు హైదరాబాద్ వెళ్ళినాక ఆ సర్కిల్ ఉంది, సో వాళ్ళతో చాలా వరకు ఉంది. గతంలో బిగ్ బాస్కి వెళ్ళిన వాళ్ళతో కూడా మీకు పరిచయాలు ఉన్నాయి. ఎవరైనా మీకు అడ్వైజెస్ ఇచ్చారా మాదిరి ఇట్లా చేయకు ఇట్లా చేయకు ఇలా ఉండాలి అక్కడ?
ఏం అడ్వైజ్ ఇవ్వలేదు. అసలు నువ్వు రాక్ చేస్తావు, నువ్వు వెళ్ళు, అసలు నీకు ఎవరు ఏం చెప్పక్కర్లేదని చెప్తున్నారు అందరూ.
ఏం ఇవ్వలే. ఓ, మీ మీద ఫుల్ కాన్ఫిడెన్స్ అసలు.
కాన్ఫిడెన్స్ అయితే అల్ప
ఓకే, ఇన్ని సీజన్స్ చూసారు కదా, మీ ఫేవరెట్ కంటెస్టెంట్ కంటెస్టెంట్స్ ఎవరు?
లేదా అలా ఏం నాకు ఎవరు ఫేవరెట్స్ అని ఎవరు లేరు,
ఎవరు లేరు. ఫేవరెట్ ఏం లేదు, బట్ చూస్తారు. ఓకే, ఇప్పుడు ఈ సీజన్లో ఫేవరెట్ ఎవరైనా ఉన్నారా? ఓకే, బాగా గేమ్ ఆడుతున్నాను.
లేరు, లేదు, అలా ఏం లేదు.
అసలు మీరు గేమ్ చూస్తే కదా మీకు ఉండడానికి. ఇప్పుడే క్లారిటీగా చెప్పారు, అసలు గేమే చూడండి, జస్ట్ ఎవరు వెళ్ళారో తెలుసు అంతేనా?
తెలుసు.
అంతే. సో ఓకే, మీ గేమ్ మొత్తం అక్కడే చూస్తాము. అఫ్ కోర్స్ ఇప్పుడు చెప్పకపోయినా లోపల చెప్తారు కదా, నువ్వు నాకు నచ్చావురా తమ్ముడు అన్న చెల్లి.
యా,
సో ఒక్కటి చెప్పండి, బిగ్ బాస్ లో చాలా వరకు ఈ రిలేషన్షిప్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు, అన్నయ్య తమ్ముడు లేకపోతే whatever it may be. So మీరు అట్లా ఏమైనా రిలేషన్స్ బిల్డ్ చేసుకునే ఛాన్స్ ఉందా?
అలా ఏమీ లేదు, అవన్నీ వాళ్ళు జస్ట్ అక్కడ యాక్టింగ్ కోసం చేస్తున్నారు. సో అంతకుమించి ఏమీ లేదని నాకైతే అనిపిస్తుంది. అన్ని గేమ్ ప్లాన్ స్ట్రాటజీగానే కనిపిస్తుంది. సో అంతే, నాకు అలా
సో మీరు కంటెస్టెంట్స్ కంటెస్టెంట్స్ గానే చూస్తారు.
అంతే. అందరూ ఫ్యామిలీ, ఒక దగ్గర ఉన్నప్పుడు ఫ్యామిలీనే
ఓకే, సో ఫ్యామిలీ కాబట్టి ఏదో ఒక రిలేషన్ పెట్టాలి అన్న పేరుతో పెడతారు అంతే.
అంతే అంతే.
ఓకే, సో మీరు చెప్పండి, మీరే ఇప్పుడు అఫ్ కోర్స్ ఒక celebrity, but me favourite actor or actress ఎవరు అంటే ఏం చెప్తారు?
నేను ఎప్పుడు నా ఫేవరెట్ యాక్టర్ సూర్య గారు. నాకు సూర్య గారు అంటే చాలా ఇష్టం.
సూర్య గారు. ఓకే, నాకు ఛాన్స్ దొరికినప్పుడల్లా నేను అడుగుతా, సూర్య గారు ఇష్టమా మీకు, మీ రాజా గారు ఇష్టమా?
యాక్ట్రెస్ అంటే నాకు నయనతార ఇష్టం. నాకు రాజయ్యే ఇష్టం.
బా, ఎన్నిసార్లు అడిగినా ఈ ఆన్సర్ మాత్రం మారదండి, కనీసం ఫ్లో అయినప్పుడు చెప్పాలి.
వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ మీద ఉండేది ఇష్టం కంపేర్, వాళ్ళ మీద అభిమానం, ఇతని మీద ప్రేమ, రెండు ఒకటి కాదు.
అంటే ఇప్పుడు చెప్పండి, సూర్య గారిని మీ చిన్నప్పటి నుంచి ఇష్టం అని చెప్తున్నారు, మీ రాజా గారేమో మీకు ఒక కొన్ని ఇయర్స్ నుంచి ఇష్టం. సో ఎవరిష్టం ఎక్కువ?
మీకు మీ ఆయన ఇష్టమా, నీకు నీ ఫేవరెట్ హీరో ఇష్టమా?
క్వశ్చన్ నాకు, ఆన్సర్ మీది.
అలా కాదు, మీ ఆయన నీకు అరే అరే మీ నీకు పెళ్ళి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
మళ్ళీ నన్ను నా చేయకండి.
నీ ఫేవరెట్ హీరో ఎవరు?
హీరో ఏదైనా నా లైఫ్ హీరో మా హస్బెండ్.
మరి నీకు లైఫ్ హీరో మీ హస్బెండ్ అయినప్పుడు నాకు పక్క హీరో ఉంటాడా? అందరికీ ప్రతి ఒక్కరు లైఫ్ హస్బెండ్ మొగుడే ఉంటాడు.
అసలు మీరు ఇంత బోల్డ్గా చెప్తారని కూడా నేను ఈ క్వశ్చన్ అడిగాను చూడండి, నా నాది తప్పు, నన్ను నేను బుక్ చేసుకోవడానికి అడిగాను ఈ క్వశ్చన్.
అలా ప్రతి ఒక్కరికి కూడా లైఫ్ హీరో వాళ్ళ హస్బెండే ఉంటాడు. రీల్స్ హీరో అక్కడ వరకే ఉంటాడు, అభిమానం వరకే ఉంటాడు.
మాధురి గారు మీరు ఇంత బోల్డ్గా మాట్లాడితే ఇప్పుడు ప్రపంచం అంతా చూస్తుంది, ఏంట్రా ఇప్పుడు నోరు అంటారు.
నేను నిజాలు మాట్లాడతాను, అది కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు, అంతే.
అంతేనా? నచ్చపోవచ్చు, కానీ మీరు మీలా ఉంటారు. సో వన్ మినిట్లో మీకు కానీ నేను ఛాన్స్ ఇచ్చి ఓట్ అపీల్ చేసుకోండి జనాలకి లేదా మీ ఫ్యాన్స్కి అంటే ఎట్లా ఓట్ అపీల్ చేసుకుంటారు?
నేనా నేను నేను మీ దువ్వాడ మాధురి.
ఎస్,
సో ఈ నన్ను ఎలా అయితే నిజ జీవితంలో సపోర్ట్ చేసి నన్ను ఒక వ్యాపారవేత్తగా నిలబెట్టారో, సో అదే విధంగా నన్ను బిగ్ బాస్లో కూడా నిలబెడతారని నమ్ముతూ బిగ్ బాస్లోకి వెళ్తున్నాను, అంతే.
ఓకే, అంతే.
వన్ మినిట్ కూడా అక్కర్లేదు.
వన్ మినిట్ అదే అంటున్నా, వన్ మినిట్ ఇచ్చాను నేను, అనవసరం నాకు. సో చూడండి, కెమెరాల ముందుకెళ్ళి మీ రాజా గారిని షోలో రాజా మిస్ you రాజా అని అంటారా? ఇది మోస్ట్ చాలా మంది me ఆడియన్స్ కూడా క్వశ్చన్.
మిస్ you రాజా అనడానికి లేదు అసలు, ప్రతి సెకండ్ అతను మిస్ అవుతూనే ఉంటారు. ఇంకా కెమెరా ముందు అనడానికి, కెమెరా వెనక అనడానికి ఏం లేదు, ఎవ్రీ సెకండ్ నేను అతను మిస్ అవుతూనే ఉంటాను.
మీరు గేమ్లోకి వెళ్ళాలి కాబట్టి అఫ్కోర్స్ కొంచెం ప్రిపేర్డ్గా ఉంటారు. బట్ మీ రాజా సిచ్యువేషన్ ఏంటి? ఆయన కూడా ప్రిపేర్ అయ్యారా? వెళ్ళు నువ్వు అచీవ్ చేయాలని మీకు చెప్పారు, ఇంకా అవ్వలేదు.
ఇంకా అతను ప్రిపేర్ అవ్వలేదు మెంటల్గా. అసలు ఇంతవరకు ఈ ఫోర్ ఇయర్స్ లైఫ్ జర్నీలో మేము ఎప్పుడు కూడా సపరేట్గా ఒక రోజు కూడా లేము, ఇదే ఫస్ట్ టైం.
సో వెళ్తే ఆయన ఉండాల్సిందే. ఓకే ఓకే, క్వశ్చన్ అడిగితే ఆమె కళ్ళల్లో వాటర్ వచ్చేస్తుంది.
అతను నన్ను మిస్ అవ్వడం కంటే నేను ఎక్కువ మిస్ అవుతాను. నన్ను తను టీవీలో రోజు చూడొచ్చు, నేను అతన్ని చూడలేను.
అవును. ఇప్పుడు ఈ ఫోటో అట్లా ఏమైనా ఆధార్ కార్డ్ పాస్ కార్డ్ లేకపోతే ఫోటో ఏమైనా పెట్టుకోను అనుకో, అయ్యయ్యో పాపం ఫోటో కూడా లేదు.
అవి కూడా అలౌడ్ లేదు, బిగ్ బాస్ హౌస్లో అలౌడ్ లేదు, లేదు.
ఇప్పుడు ఆయన గుర్తుగా ఏమైనా తీసుకెళ్తారా?
నా మనసులో ఉన్నారు అతను.
అబ్బా, దాన్ని ఇంకెవరు విడదీయలేంది, ఎవరు తీసుకోలేంది, ఇంకేం చెప్తాం మీరు ఇచ్చేదానికి. ఓకే, ఒక ఫైనల్ క్వశ్చన్. ఒకవేళ మీరు బిగ్ బాస్కి వెళ్తున్నారు కాబట్టి ఆల్రెడీ మీకు ఒక స్టార్డమ్ ఉంది, మీరు ఒక సెలబ్రిటీ, బట్ బిగ్ బాస్కి వెళ్తే ఇంకా మాధురి గారు బిజీ అయిపోతారు, ప్రాపర్గా ఒక స్టార్ అయిపోతారు కాబట్టి ఫ్యూచర్లో దువ్వాడ శ్రీనివాస్ గారిని వదిలేస్తారా అని చాలా మంది క్వశ్చన్, మీరేమంటారు?
అదేం పిచ్చి క్వశ్చన్, ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తున్నా, బిజీ అవుతున్నా, మీ ఆయన వదిలేసి చేస్తున్నావా, మీ ఆయనతో కలిసి చేస్తున్నావా?
ఇది నా క్వశ్చన్ కాదు మాధురి గారు, అంతా తిరిగి
అరే ఇది నా క్వశ్చన్ అమ్మా. ఇప్పుడు నువ్వు ఒక యాంకర్ గా నీ ఫీల్డ్ లో బిజీగా ఉన్నావు కదా, నీ ఫీల్డ్ లో బిజీగా ఉన్నావు, ఇంటర్వ్యూస్కి వెళ్తూ ఉంటావు, అన్ని తిరుగుతూ ఉంటావు. అలాగని మీ ఆయన వదిలేస్తున్నావా, మీ ఆయన దగ్గరికి వెళ్తారా?
నేను ఎట్లా వదిలేస్తాను?
మరి నేను ఎట్లా వదిలేస్తానమ్మా, మరి నేను ఎట్లా వదిలేస్తానమ్మా మా ఆయనకి?
వ్యూవర్స్కి మీ విషయంలో డౌట్ ఉంటుంది. నాకు కాదు మీరు ఆన్సర్ చేయాల్సి ఈ క్వశ్చన్స్ నావి కాదు మాధురి గారు, జనాలకి జనాలకి
నేను క్వశ్చన్ నువ్వు అడిగావు కాబట్టి క్వశ్చన్ నేను క్వశ్చన్ అడుగుతున్నాను. నువ్వు నువ్వు ఇంటర్వ్యూస్ చేస్తూ యాంకర్ లైఫ్ లో బిజీగా ఉన్నావు, నీకంటూ ఒక నీకంటూ ఈ ఏరియాలో మంచి పేరుంది, అంకే యాంకరింగ్ బాగా చేస్తుంది, బిజీ బిజీ అవుతుంది అని బిజీ బిజీ అవుతుంది అని అని అంటారు కదా, అలా అని మీ హస్బెండ్ వదిలేస్తావా?
అంటే చాలా మంది చేంజ్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు కదా, అట్లా అడుగుతున్నాను. లేదు.
అంతే కదా. నువ్వు ఏ ప్లేస్కి వెళ్ళా మీ ఆయనకి నువ్వు భార్యవే, మీ ఆయనకి నువ్వు స్లేవ్వే. సో నేను కూడా అంతే, ఏ ప్లేస్కి వెళ్ళా నేను శ్రీనివాస్ గారి వైఫ్ని, శ్రీనివాస్ గారి స్లేవ్ని.
ఓకే, సో ఫైనల్ గా బిగ్ బాస్ హౌస్ లో ఎన్ని డేస్ ఉంటాను అనుకుంటున్నారు? విజయం సాధించి వస్తాను అనుకుంటున్నారా?
అది అదే నేను అంటున్నాను, అది ప్రజలు నిర్ణయిస్తారు ఎన్ని డేస్ ఉంటానా ఏంటా అనేది.
డేస్ కాదు.
విజయం అనేది ఇంపార్టెంట్ కాదు, participation is more important లైఫ్లో.
yes, ఉన్న నాళ్ళు మీలా ఉంటారు.
అంతే. నేను గెలి వారం రోజులున్నా నేను నాలాగే ఉంటాను, గెలిచే వరకు ఉన్నా సరే నేను నాలాగే ఉంటాను. సో గెలిపోవటంలో అనేవి మన చేతిలో లేవు, అది ప్రజలు నిర్ణయిస్తారు. నేనైతే నాలా నేను ఉండడానికి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను.
Yes, so thank you so much Madhuri గారు, thank you.
Thank you అండి, thank you,
And మీరు హ్యాపీగా బిగ్ బాస్ ఇంట్లోకి వెళ్ళి ఎంత పాజిటివిటీతో పాజిటివిటీతో వెళ్తున్నారో అంతే పాజిటివ్గా మళ్ళీ వెనక్కి తిరిగి రావాలి అండ్ అచీవ్ చేసి రావాలని కూడా కోరుకుంటున్నాం. All the best, thank you.
thank you so much, thank you అండి, thank you.